நோத்துச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திருவாதார் நாத்தத்துயாய் முடிநாராயணன் நம்மால் போத்தப்பறை தரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தென் வாயு வீழந்த கும்பகரனும் தோத்து முனக்கே பெருந்தியில் தாம் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரவேலோர் எம்பாவா.
అందరూ రావాలి, అందరూ కలిసి పెరుమాళ్ళని సేవించాలి, పొందే ఆనందమేదో అందరూ కలిసి పొందాలన్నదే ఆండాళ్ తల్లి ఆశ. అందుకే రాని వారి ఇళ్లకు వెళ్ళి మరీ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఐదవ స్నేహితురాలి ఇంటి ముందు ఆగింది ఆండాళ్ తల్లి తన స్నేహితురాళ్లతో. ఏంటి శ్రీకృష్ణస్వామికి ప్రియమైన తులసీ పరిమళాలు వస్తున్నాయి, మాకన్నా ముందే నిద్రలేచి వ్రతం చేసుకుని మరలా నిద్రపోయావా? లేక ఆ శ్రీకృష్ణస్వామి ఏకంగా నీ ఇంటికే విచ్చేశాడా? లోపల నుండి సమాధానం లేదు. ఆహాహా, ఏ మొద్దు నిద్రపోతున్నావే తల్లి. పూర్వం మన స్వామి శ్రీరామావతారంలో ఉన్నప్పుడు కుంభకర్ణుడని ఒకడు ఇలాగే నిద్రపోయేవాడట. కొంపతీసి పోతూ పోతూ వాడి నిద్రంతా నీకిచ్చిపోయాడా ఏంటి? అప్పటికీ బదులివ్వలేదు స్నేహితురాలు. చాలేవే, మన గుంపులో నువ్వు లేకపోతే వెల్తిగా ఉంటుంది. మాకు శ్రీకృష్ణస్వామికి కూడా. లేవమ్మా లే, వేళవుతోంది అంటూ స్నేహితురాల్ని బుజ్జగిస్తోంది ఆండాళ్ తల్లి.